Praise the Lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలమంతా కాచి కాపాడి రాత్రంతయు ఆయన రెక్కల చాటున భద్రపరుచుకొని మంచి నిద్రని మనకి దయచేసిన దేవునికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. రాత్రంతా మనకి మంచి నిద్రనిచ్చి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మరలా మనల్ని నూతన దినంలోకి మనల్ని తీసుకొచ్చిన విధానం బట్టి యేసయ్యకి కృతజ్ఞత చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువుని మనం స్తుతించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరచునైనా అయా, నీ రక్తంతో కడగమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా, నీ సన్నిధితో నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మ తండ్రి. అయా, నీ కృపతో నింపండి తండ్రి, నీ శక్తితో మమ్మల్ని నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా మాకు మంచి నిద్రని మంచి దినాలను మాకు అడుగుపెట్టిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. రాత్రంతా మంచి నిద్రతో నింపినందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయా మరలా ఈ నూతన దినములో మేము అడుగుపెట్టి ఉన్నాం ప్రభా తండ్రి. ఈ దినమంతా కాచి కాపాడి ప్రభా, నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభా. అయా ఈ దినం మేము చూస్తున్నామంటే ప్రభా అది కేవలం నీ కృపనే ప్రభా తండ్రి. అయా నీ కృప లేకపోతే ప్రభా తండ్రి ఏ విధంగా ఉంటామో ప్రభా తండ్రి యేసయ్యా. ఇదంతా నీ కృప, నీ కృప, నీ కనికరము ప్రభా తండ్రి. నీ కృపతో మమ్మల్ని నింపినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి తండ్రి, పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా మాకు ఈ నూతన దినంలో అడుగు పెట్టినందుకు అయా మమ్మల్ని మాకు మంచి ఆరోగ్యాన్ని దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా నీకే వందనాలు. ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేసావు ప్రభా. ఈ దినాన్ని మాకు ప్రతి ఒక్క బిడ్డకి దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయ్యా తండ్రి నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని దాటిపోవద్దయ్యా, అయ్యా మమ్మల్ని దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి తండ్రి, నీ శక్తితో మమ్మల్ని నింపండి తండ్రి, నీ బలముతో మమ్మల్ని నింపండి ప్రభా. అయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని దాటిపోవద్దు అయ్యా, నీ కృపతో మమ్మల్ని నింపండి పరిశుద్ధాత్మదేవ. అభిషేకముతో మమ్మల్ని నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని దాటిపోవద్దు తండ్రి. అయ్యా మమ్మల్ని దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపు ప్రభువా. అయా నీ శక్తితో నీ ప్రార్థన అభిషేకముతో మమ్మల్ని నింపమని అడుగుతున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ, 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 నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపు తండ్రి. అయా అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా అయా తను నిన్ను నమ్ముకోలేక ప్రభు ఎంతోమంది నిన్ను తెలుసుకోలేక ఎంతోమంది ఉన్నారు ప్రభు. అయ్యా నిన్ను గుర్తిరిగిన వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా నశించిపోతున్న ఆత్మలు రక్షించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి ప్రభ. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి ప్రభ. నీ అభిషేకముతో నింపండి ప్రభ, అభిషేకముతో నింపండి ప్రభ.
అయా నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకు మాదిరిగా బ్రతికే కృపను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా అయా మందిరాలకు వెళ్తున్నారు వస్తున్నారు కాదు కానీ ప్రభా తండ్రి, అయా విన్న వాక్యాన్ని ప్రభా విడిచిపెట్టకుండా ప్రభా తండ్రి వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు మా అందరికీ మాకు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. తండ్రి చాలా వరకు ప్రభ మందిరానికి వెళ్తున్నారు కానీ ప్రభ తండ్రి అయా విన్న వాక్యాన్ని విడిచిపెట్టి ప్రభ లోకానుసారంగా నడుచుకుంటున్నారు ప్రభ తండ్రి. యేసయ్య అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. లోకంలో నుంచి వేరుపాటు చేయని ప్రభ ప్రజలను ప్రభ దర్శించు ప్రభ. ఈ లోకం నుంచి వేరుపాటు చేయని ప్రభ ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. లోకానుసారంగా తిరుగుతూ ప్రభ ఉంటున్నారు ప్రభ తండ్రి, వాక్యాన్ని విడిచిపెట్టి ప్రభ అయా అయా అక్కడ విన్నంతసేపే ప్రభ బయటికి వచ్చిన తర్వాత ప్రభ లోకంలో ఉంటున్నారు ప్రభ, లోకంలో లోకానుసారంగా బ్రతుకుతున్నారు ప్రభ. అయా లోకంలో అనుసారంగా ప్రభ పాపాలు చేస్తున్నారు ప్రభ తండ్రి. తండ్రి నీకే స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభ. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించి ప్రభ మారు మనసులోకి నడిపించండి ప్రభ. అయా విన్న వాక్యాన్ని ప్రభ వాక్యానుసారంగా నడుచుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి తండ్రి, ఏ సన్నిధితో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా వాక్యానుసారంగా నడుచుకునే కృపను దయచేయనైనా పరిశుద్ధాత్మతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీకే స్తోత్రము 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 తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డను దర్శించయ్యా. అయ్యా నిన్ను నమ్ముకోలేక ప్రభ నిన్ను తెలుసుకోలేక ఎంతో మంది బిడ్డలు ఉన్నారు ప్రభా తండ్రి. అయ్యా తండ్రి అయ్యా నిన్ను గుర్తిరిగిన వారిగా మార్చండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డని తెలుసుకోవాలి ప్రభ. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డని తెలుసుకొని ప్రభ నిన్ను ఆరాధించే ప్రభ, నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయనైనా నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ నశించిపోతున్న ఆత్మలు రక్షించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. ఏ బిడ్డ కూడా వ్యర్థంగా పోకూడదు నా తండ్రి. నీ కృపతో నింపు తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీ సన్నిధితో ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభ. ఆత్మపూర్వకంగా ప్రభ తండ్రి పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభ. నిజముగా ఆరాధించే వారిగా ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభ. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధితో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నామకార్థ భక్తులు కాక ప్రభ తండ్రి ప్రభ తండ్రి విశ్వాసముతో ప్రభ అయా నీకు మొర్రపెట్టే వారిగా మార్చండి. ప్రతి ఒక్క బిడ్డని నన్ను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా. అయా నీకే స్తోత్రము తండ్రి. ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభ, ప్రతి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభ. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభ. అయా ప్రతి సమస్య నుంచి విడిపించండి ప్రభ. నీ కృపతో నింపండి ప్రభ.
యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపు తండ్రి యేసయ్యా. ప్రతి సమస్యలతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభ. అయ్యా ఏ కుటుంబంలో ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఏ సమస్యలతో బాధపడుతున్నారో ప్రభ, ప్రతి సమస్యని వెరిగిన వాడివే తండ్రి యేసయ్యా. నువ్వు వెరిగిన వాడు ప్రభు. పరిశుద్ధాత్మదేవను దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి ప్రభ. ప్రతి కుటుంబానికి సమాధానం దయచేయనైనా నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ప్రతి కుటుంబంలో సమాధానం దయచండి ప్రభా, సమాధానం దయచండి పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబంలో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, సమస్యలతో సతమతమవుతున్నారు పరిశుద్ధాత్మ తండ్రి, అయా నువ్వు ప్రతి సమస్యని వెరిగిన వాడు తండ్రి, ప్రతి సమస్యను తీసివేయమని అడుగుతున్న తండ్రి యేసు నామంలో ప్రభా. ప్రతి సమస్య ప్రతి సమస్య యేసు నామంలో తీసివేయని ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి, ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్నారేమో ప్రభా తండ్రి, అయా అప్పు సమస్యలు ఇబ్బంది పడుతున్నారేమో ప్రభా, అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా, నీ కృపతో నింపండి తండ్రి. ఆర్థిక కొరతను తొలగించండి పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయా ప్రతి సమస్యని యేసు నామంలో తొలగించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి అప్పు సమస్యలు తొలగించండి ప్రభా, నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ, అభిషేకముతో నింపు ప్రభా. అయా నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. అయా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా, ప్రతి అప్పు సమస్యల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి అప్పు సమస్య నుంచి విడిపించండి ప్రభా, ప్రతి ఆర్థిక కొరత తొలగించండి పరిశుద్ధాత్మదేవ. అయా వారి కుటుంబాల సమాధానం దయచండి ప్రభా. అయా నిన్ను గుర్తెరిగిన వారిగా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. అయా కుటుంబాల సమాధానం లేదు ప్రభా, సమాధానపరచండి ప్రభా. అయా భార్య భర్తలు విడిపోయిన వారు ఉన్నారు ప్రభా తండ్రి, వారిని గల కలపమని అడుగుతున్న తండ్రి. అయా ఎంతోమంది ప్రభా అయా తండ్రి లోకంలో పడిపోయి ప్రభా తండ్రి లోకానుసారంగా నడుచుకుంటున్నారు ప్రభా. అయా తండ్రి వారిని మార్చండి తండ్రి, వారికి మారి మనసు దయచేయనైనా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. కుటుంబాల సమాధానం నెమ్మదితో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ అయా నిన్ను స్తుతించేటప్పుడు ప్రభా నెమ్మది కలిగిన మనసుని, నెమ్మది కలిగిన హృదయాన్ని మాకు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభా. అయా నీకే స్తోత్రం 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 స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ఏస్తయా నీకే స్తోత్రము తండ్రి. అయా మందిరానికి వెళ్తున్నాము వస్తున్నాము కాక ప్రభా, అయా ఈ లోకంలో నుంచి వేరుపాటు చేసి ప్రభా మందిరంలో ప్రభా నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ప్రార్థించుకుంటున్న తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ, అభిషేకముతో నింపండి ప్రభా. ఏసయా నీకే స్తోత్రము తండ్రి. అయా అయా మంచి అయా ప్రార్థన శక్తితో మమ్మల్ని నింపమని ప్రార్థించుకుంటాను. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధ ఆత్మతో నింపండి ప్రభా, అభిషేకముతో నింపమని ప్రార్థించుకుంటూ ప్రభా తండ్రి. అయా అయా తండ్రి ఏ బలహీనతతో ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా బలహీనతలతో బాధపడుతున్న వారిని అయా స్వస్థపరచండి పరిశుద్ధ ఆత్మదేవ. హాస్పిటల్లో ప్రభా ఎంతోమంది ఉన్నారు ప్రభా తండ్రి, బలహీనులు ప్రభా. అయా అయా తండ్రి విషజ్వరాలతో ఉన్నారు ప్రభా, జ్వరాలతో ప్రభా ఇబ్బంది పడుతున్నారు ప్రభా, కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులతో ప్రభా తండ్రి అయా ఇబ్బంది పడుతున్న వారిని చూసి దర్శించండి ప్రభ, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ.
వారిని స్వస్థపరచండి ప్రభా. అయా అనేక బలహీనతలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. అయా అయా తండ్రి, ఎక్కడ చూసినా ప్రభా క్యాన్సర్ ప్రభా తండ్రి. అయా విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి, ఆ బలహీనత నుంచి విడిపించండి ప్రభా. క్యాన్సర్ అనే వ్యాధి నుంచి ప్రతి ఒక్క బిడ్డని, ఏ బిడ్డ అయితే ఆ వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభా, ఆ బిడ్డలను దర్శించండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా క్యాన్సర్ వ్యాధి నుంచి విడిపించండి ప్రభా. అనేక జబ్బులు ఉన్నాయి ప్రభా తండ్రి ఈ లోకంలో ప్రభా తండ్రి. ఒక్కొక్క బిడ్డకి ఒక్కొక్క జబ్బు తెలు తెలుస్తుంది ప్రభా తండ్రి యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ ఏ బలహీనతతో బాధపడుతున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కాపుదల దయచేయండి ప్రభా. మంచి ఆరోగ్యాల బిడ్డలకు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. నీ సన్నిధితో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి. నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా. బలహీనతలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. అయా అయా తండ్రి, స్తోత్రమయ్యా తండ్రి యేసయ్యా. నీ దగ్గరికి వచ్చి ప్రభా నిన్ను మొరపెట్టే వారిగా మార్చండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించయ్యా. అయా అంగలార్చే వారిగా మార్చండి పరిశుద్ధాత్మ తండ్రి. నీ కృపతో నింపయ్యా. అయా నీకే స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క రోగాన్ని నువ్వు ముట్టండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు ముట్టమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. బీపీలు షుగర్లతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, విడిపించండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. ప్రయాస్ తండ్రి పెరాలసిస్తో ఇబ్బంది పడుతున్నాడు ప్రభా, అయా నువ్వు స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మ తండ్రి. నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, ప్రతి బలహీనతని కాలి కాల్చివేయండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. ప్రతి బలహీనత కాల్చివేయండి తండ్రి. నీ కృపతో నింపండి అయ్యా, నీ శక్తితో నింపండి. ప్రతి ఒక్క బలహీనత కాలిపోవాలి యేసు నామంలో ప్రభా. విడిపించండి తండ్రి, ఆ బలహీనతల నుంచి విడిపించండి ప్రభా బిడ్డలను ప్రభా. ఎంతమంది అయితే బాధపడుతున్నారో, ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో ప్రతి బలహీనతను కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ నీ సన్నిధితో నింపండి ప్రభా. నీ అభిషేకంతో ప్రతి ఒక్క బిడ్డతో నింపండి ప్రభా. అయా నీ అభిషేకంతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని స్వస్థత దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి స్వస్థత దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభా తండ్రి. అయా నీకే స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రము తండ్రి. అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని తండ్రి. అయా నా ప్రార్థనలన్నిటికీ జవాబు సహాయము దయచేయండి అయినా నీ కృపతో నింపి బలపరచండి అయ్యా. అయా నా తండ్రి యేసయ్య, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి అయినా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నన్ను దర్శించండి పరిశుద్ధాత్మదేవ. అయా ఎంతమందికి అయితే ప్రభ గర్భఫలాలు లేవో ప్రభ తండ్రి, ఆ గర్భఫలాలు తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి బిడ్డలు ఎంతగానో ప్రభ అయా బాధపడుతున్నారు ప్రభ, గర్భఫలాలు లేవని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు ప్రభ తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ గర్భాలను తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క గర్భఫలమును తాకమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ.
అయా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఎన్నో హాస్పిటల్ తిరుగుతున్నారు, వస్తున్నారు కాదు కానీ ప్రభ తండ్రి, డాక్టర్ల కన్నా పరమ డాక్టరు ప్రభ తండ్రి నీవే ప్రభ తండ్రి. అయా నువ్వు తాకితే ప్రభ వారికి గర్భఫలం దయచేస్తావు ప్రభ తండ్రి. అయా నీ చిత్తం ఏమైందో ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థించుకుంటూ, ప్రతి ఒక్క బిడ్డ ఏ బిడ్డ అయితే ఇబ్బంది పడుతుందో ప్రభ గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి గర్భఫలం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ఆ గర్భాలను తాకండి పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ, అభిషేకముతో నింపు, ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభు. అయా నీ కృపతో నింపమని అడుగుతున్న తండ్రి, ఆ గర్భాలను తాకమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ, నీ అభిషేకముతో నింపమని అడుగుతున్న తండ్రి. యేసు అధికార నామంలో ప్రభ పరిశుద్ధాత్మతో నింపు, అభిషేకముతో నింపు తండ్రి, నీ శక్తితో మనం నింపమని ప్రార్థిస్తున్న తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి గర్భఫలం దయచేయమని ప్రార్థించుకున్న తండ్రి, నీ రక్తముతో కడిగి పరిశుద్ధ పరచమని ప్రార్థిస్తూ యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నువ్వు గర్భఫలాలను తాకండి ప్రభ. గర్భఫలాలు యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభ తండ్రి. వారి గర్భాలను తెరవమని అడుగుతున్న తండ్రి. ఈ లోకంలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క గర్భాలను తాకండి పరిశుద్ధాత్మదేవ. నీ గర్భాలను ప్రతి ఒక్క గర్భాలను తాకమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, గర్భఫలాలు ఇచ్చిన వారికి ప్రభ సుఖమైన కాన్పులు దయచేనైనా, నీ కృపతో నింపి బలపరచని పరిశుద్ధాత్మదేవ. సుఖమైన కాన్పులు దయచేయని పరిశుద్ధాత్మదేవ. తల్లికి బిడ్డకి క్షేమాన్ని దయచేయని పరిశుద్ధాత్మదేవ. మంచి ఆరోగ్యాలు దయచేనైనా, నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని, పరిశుద్ధాత్మతో నింపై అభిషేకముతో నింపండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవాను దర్శించండి ప్రభా. అభిషేకముతో నింపండి ప్రభా, నీ రక్తముతో కడగండి పరిశుద్ధాత్మదేవ. అయా నన్ను దాటిపోవద్దయ్యా, నన్ను దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ నన్ను దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి తండ్రి. అయా నీ అభిషేకముతో నన్ను నింపు తండ్రి, అభిషేకముతో నింపు తండ్రి, అభిషేకముతో నింపయా. అయా నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధి కుమ్మరించండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, అయ్యా దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ప్రార్థన ప్రభ అయ్యా నీ పాద చెంతకు చేర్చుకోమని అడుగుతున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ ఏ మాట కూడా వ్యర్థంగా పోకూడదు ప్రభా. నాలో ఏదైనా తప్పుగా నేను ప్రార్థించుంటే ప్రభా నన్ను క్షమించమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. ప్రతి ప్రార్థన నీ పాద చెంతకు చేర్చుకోమని ప్రార్థించుకుంటూ ప్రభా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ ప్రతి ప్రార్థనకి జవాబు దయచేనైనా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా.
ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, డిగ్రీ ఇంటర్ వాళ్ళు, టెన్త్ వాళ్ళు ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. మంచి తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రభా. అయ్యా మంచి ఆరోగ్యాల వరకు దయచండి ప్రభా తండ్రి. ఎగ్జామ్స్ రాసేటప్పుడు నువ్వు తోడుగా ఉండి వారిని చేయి పట్టి నడిపించి వారు ఎగ్జామ్స్ రాసే కృపను దయచండి ప్రభా. ప్రతి ఒక్క కాలేజీని, ప్రతి ఒక్క స్కూల్ని దర్శించండి ప్రభా. మంచి ఆరోగ్యాలు బిడ్డలకు దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మంచి ఆరోగ్యాల వరకు దయచేయమని ప్రార్థించుకుంటున్న తండ్రి. నీ కృపతో నింపి బలపరచమని, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపయా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా, నా ప్రతి ప్రార్థన పాద చింతకు చేర్చుకొని ప్రభా, ప్రతి ప్రార్థనకు సమాధానం దయచేయమని ప్రార్థించుకుంటూ తండ్రి. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో నింపమని ప్రార్థించుకుంటూ ప్రతి ప్రార్థనని పాద చెంతకు చేర్చుకోమని, ప్రతి ప్రార్థనకు జవాబు సహాయము చేయమని ప్రార్థించుకుని నీ పాద చెంతకు చేర్చుకోమని అడుగుతున్నానయ్యా. అయ్యా వట్టిదాన్ని మట్టిదాన్ని ప్రభ, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభ నేను ప్రభా, అయ్యా నన్ను వాడుకోమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మదేవాని కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. అయా దుమ్ము వంటి దాన్ని ప్రభా, అయా ధూళి వంటి దాన్ని ప్రభా, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా నన్ను పరిశుద్ధపరచండి ప్రభా. అయా నాలో ఏదైనా పొరపాటును క్షమించమని ప్రార్థించుకుంటూ నీ కృపతో నింపి బలపరచమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రభా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.